డెబ్బై ఐదేళ్ల సుదీర్ఘ చరిత్ర కలిగిన ఏపీ ఎన్జీఓ సంఘం ద్వారా అనేక మంది మహామహుల రాజీలేని పోరాటాల ఫలితంగా ఉద్యోగులు నేడు ప్రభుత్వం నుండి అనేక ప్రయోజనాలను పొందగలుగుతున్నారని, పెండింగ్లో ఉన్న ఉద్యోగుల సమస్యల పరిష్కారం దిశగా రాష్ట్ర నాయకత్వం అడుగులు వేస్తుందని, ఏపీ ఎన్జీఓ అసోసియేషన్ల సభ్యత్వం తీసుకొని సంఘాన్ని మరింత బలోపేతం చేయడంలో భాగస్వాములు కావాలని సంఘ నగర అధ్యక్షులు సివిఆర్ ప్రసాద్ కోరారు.
ఏపీ ఎన్జీఓ అసోసియేషన్ సభ్యత్వ నమోదు కార్యక్రమంలో భాగంగా రహదారులు, భవనాల శాఖ కార్యాలయంలో నగర శాఖ ఆధ్వర్యంలో ఉద్యోగుల సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని నిర్వహించారు. Are and B శాఖలో గెజిటెడ్ ఉన్నత అధికారులైన superintendent engineer G V Bhaskarrao, E E N Krishnanaik, డిఈలు ఎం శ్రీనివాసరావు, ఎం సత్యనారాయణరావు, చాముండేశ్వరితో పాటు ఉద్యోగులు టీవీ రాజ్ కుమార్, ఎం శ్రీనివాసరావు, డివి రమణ తదితరులకు సభ్యత్వ నమోదు పత్రాలను అందజేశారు. అనంతరం ఏపీ ఎన్జీఓ నగర అధ్యక్షులు సివిఆర్ ప్రసాద్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల సమస్యల పరిష్కారంలో రాజీలేని పోరాటానికి ఎన్జీఓ అసోసియేషన్ ఎప్పుడూ ముందుంటుందన్నారు. డెబ్బై ఐదు సంవత్సరాల సుదీర్ఘ చరిత్ర కలిగిన ఏపీ ఎన్జీఓ సంఘం ద్వారా అనేక మంది నాయకులు చేసిన రాజీలేని పోరాటాల ఫలితంగా నేడు ఉద్యోగులు, పెన్షనర్లు అనేక ప్రయోజనాలు పొందగలుగుతున్నారన్నారు. ప్రస్తుత రాష్ట్ర సంఘ అధ్యక్షులు ఏ విద్యాసాగర్, ప్రధాన కార్యదర్శి డివి రమణ నాయకత్వంలో ఉద్యోగుల ప్రయోజనాలు కాపాడటం, సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తున్నామన్నారు. ఏపీ ఎన్జీఓ అసోసియేషన్ రాష్ట్ర ప్రభుత్వంపై తీసుకొచ్చిన ఒత్తిడి వల్లే గత ఆరు సంవత్సరాల్లో ఎన్నడూ లేని విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగ సంఘాల నేతలను పిలిపించి సమస్యలు పరిష్కరిస్తామని హామీ ఇచ్చి ఒక విడత కరువు భత్యం మంజూరు చేయడం జరిగిందని, దీంతో పాటు అరవై రోజుల్లో హెల్త్ కార్డు సేవలను ఉద్యోగులకు అందే విధంగా చర్యలు తీసుకుంటామన్నారు. డిఏ మంజూరుకు సంబంధించి జీవో విడుదలలో ఏర్పడిన ఇబ్బందులు, గందరగోళాన్ని ఉద్యోగుల మనోభావాలను ముఖ్యమంత్రి దృష్టికి తీసుకొచ్చి ఇరవై నాలుగు గంటల్లో రాష్ట్ర ప్రభుత్వం జీవోను సవరణ చేసిన ఘనత ఏపీ ఎన్జీఓ అసోసియేషన్ దేనని అన్నారు. సభ్యత్వం అనేది ఉద్యోగికి సంఘానికి మధ్య వారధి లాంటిదన్నారు. నగరంలో రెండు వేల మంది ఉద్యోగులను సభ్యులుగా చేర్చాలనే లక్ష్యంతో ఉన్నామన్నారు. పీఆర్సీ కమిటీ బకాయిల చెల్లింపు, కాంట్రాక్ట్ ఉద్యోగుల రెగ్యులరైజేషన్, గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు నోషనల్ ఇంక్రిమెంట్స్, అరవై నుంచి అరవై రెండు సంవత్సరాలకు ప్రభుత్వ రంగ సంస్థల గురుకుల పాఠశాల పదవీ విరమణ పెంపు వంటి డిమాండ్లను సాధించేందుకు ఏపీ ఎన్జీఓ సంఘం పూర్తి స్థాయిలో ప్రయత్నాలు కొనసాగించిందన్నారు.
డెబ్బై నాలుగు సంవత్సరాల చరిత్ర కలిగిన ఏపీ ఎన్జీఓస్ అసోసియేషన్కి ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి ఎలక్షన్ జరుగుతుంది. ఆ ఎలక్షన్స్ పా చాలా పారదర్శకంగా ప్రతి మెంబర్ దగ్గర నుంచి మెంబర్షిప్ కలెక్ట్ చేసుకుని చేయటం జరుగుతుంది. ఏదైతే ఏపీ ఎన్జీఓస్ అసోసియేషన్ ఉందో డెబ్బై నాలుగు సంవత్సరాలుగా ఉ- ప్రతి ఉద్యోగి ఏదైతే ప్రివిలైజేషన్స్ తీసుకుంటున్నారో వాటిలో తొంభై ఐదు శాతం ప్రివిలైజేషన్స్ అన్నీ కూడా ఏపీ ఎన్జీఓస్ అసోసియేషన్ సంఘం నుంచి సంఘం సాధించిన విజయాల కింద లెక్కేసుకోవాలి. ఆఖరికి ఆఖరికి పీఆర్సీకి సంబంధించి కావచ్చు, ఉద్యోగులకి అరవై రెండు సంవత్సరాల కార్పొరేషన్కి సంబంధించి కావచ్చు, ఏదైనా కావచ్చు, ఉద్యోగులకు సంబంధించిన ఏ విషయంలోనైనా ఏపీ ఎన్జీఓస్ అసోసియేషన్ పూర్తిగా ఉద్యోగుల పక్షాన నిలబడుతుందనే నమ్మకంతో ఈరోజు మేము చేపట్టబోయే మెంబర్షిప్ కార్యక్రమానికి విశేష స్పందన జరుగుతుంది. ప్రతి ఉద్యోగి ఏపీ ఎన్జీఓస్ అసోసియేషన్కి సంబంధించి సభ్యునిగా జాయిన్ అవటానికి ఉత్సాహం చూపుతున్నారు. ప్రతి డిపార్ట్మెంట్ వారి నుంచి మేము జాయిన్ అవుతాం, మాకు మెంబర్షిప్ ఇవ్వండి అని మాకు ఫోన్లతో జరుగుతున్నాయి. కాబట్టి ఏపీ ఎన్జీఓస్ అసోసియేషన్గా vijayawada నగర శాఖ పక్షాన మేము తెలిపేది ఒకటే, సచివాలయం సంబంధించి ఎం ఎంప్లాయీస్ కూడా ఏపీ ఎన్జీఓస్ అసోసియేషన్ మెంబర్షిప్ తీసుకుంటున్నారు. దాదాపు రెండు వేల మంది సచివాలయం ఎంప్లాయీస్ ఈరోజు మెంబర్షిప్గా జాయిన్ అవడానికి సిద్ధంగా ఉన్నారని తెలియజేయడానికి మేము ఆనందం వ్యక్తపరుస్తున్నాం. ప్రతి ఉద్యోగి ఏపీ ఎన్జీఓస్ అసోసియేషన్కి సంబంధించి మెంబర్షిప్లుగా మెంబర్షిప్లుగా జాయిన్ అవడానికి ఇష్టపడుతున్నారు. సాగర్ గారి నాయకత్వంలో, డివి రమణ గారి నాయకత్వంలో రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వంతో మాకు రావాల్సిన ఉద్యోగస్తులకు రావాల్సిన ప్రతి బకాయిలు కావచ్చు, ఉద్యోగస్తులకి సమస్యల మీద పోరాటం విషయంలో కావచ్చు, ఏదైనా కావచ్చు, సంఘం ఏపీ ఎన్జీఓస్ సంఘం ఒక్కటే ఉద్యోగుల పక్షాన నిలబడుతుంది, నిలబడగలదు. ఉద్యోగులకి న్యాయం ఏపీ ఎన్జీఓస్ అసోసియేషన్ వల్లే జరుగుతుందని ఉద్యోగస్తులు ప్రగాఢమైన నమ్మకంతో ఉన్నారు. ఆ నమ్మకంతోనే ఈరోజు ఎన్జీఓస్ అసోసియేషన్ మెంబర్లుగా జాయిన్ అవుతున్నారు.
ప్రస్తుతానికి ఇక్కడ సభ్యత్వ కార్యక్రమాన్ని పూర్తి చేసి కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహించడం జరిగింది. ఈరోజు మరి కొన్ని డిపార్ట్మెంట్లు కూడా సందర్శించడం జరిగింది. ఇప్పుడు మన ఏపీ ఎన్జిఓస్ అసోసియేషన్లో నూట నాలుగు డిపార్ట్మెంట్లు ఉన్నాయండి. ఇంచుమించుగా అన్ని డిపార్ట్మెంట్లని టచ్ చేయడం జరిగింది. అందరూ కూడా చాలా ఉత్సాహంగా ఏపీ ఎన్జిఓస్ అసోసియేషన్లో జాయిన్ అవడానికి సభ్యత్వానికి ఉత్సాహంగా ఉన్నారు. అందరూ వస్తున్నారు, వచ్చారు. ఇంకా ఏంటంటే రాబోయే కాలంలో సిటీ యూనిట్కి ఎలక్షన్స్ జరగబోతున్నాయి. అందుట్లో సభ్యత్వం తీసుకుని అందరూ కూడా ఉత్సాహంగా పాల్గొనడానికి కూడా ఉత్సాహం చూపిస్తున్నారు. మనకి ఏపీ ఎన్జిఓస్ అసోసియేషన్ తరఫున మరి ఏ పశ్చిమ కృష్ణా శాఖ vijayawada వారు దిగ్విజయంగా తాలూకాల్లో కూడా వారు సభ్యత్వాన్ని నమోదు చేయడం జరుగుతుంది. అలాగే మన ఉద్యోగస్తులకు సంబంధించిన సమస్యలు ఏమున్నప్పటికీ twenty four into seven city unit నగర శాఖ గాంధీనగర్కి వచ్చి వారి యొక్క సమస్యలను పరిష్కరించుకోవచ్చు. దానికి తగ్గట్టుగా మా నుండి పరిష్కారం కాని సమస్యలను కూడా జిల్లా స్థాయికి తీసుకెళ్ళి అక్కడ పరిష్కరించడం జరుగుతుంది. అక్కడ కూడా కాని పక్షంలో రాష్ట్ర స్థాయిలో మన ఏ విద్యాసాగర్ గారు ప్రెసిడెంట్ ఏపీ ఎన్జిఓస్ అసోసియేషన్, అలాగే డివి రమణ గారు సెక్రటరీ గారు, వారి ఆధ్వర్యంలో కూడా పరిష్కరించడం జరుగుతుంది. ఈరోజు మరి ఇన్ని కార్యక్రమాలు ఏపీ ఎన్జిఓస్ అసోసియేషన్ చేస్తున్నందుకు చేస్తున్న తరుణంలో మరి నగర శాఖ ఉద్యోగస్తులకు అందరూ కూడా సహకరిస్తున్నారు. వారు ఏపీ ఎన్జిఓస్ అసోసియేషన్లో చేరాలి అనే తపన తాపత్రయంతో మమ్మల్ని ఖాళీ లేకుండా కూడా వారు ఉత్సాహంగా వచ్చి మమ్మల్ని ఎంతో ఉత్సాహపరుస్తున్నారు. దానికి మన నగర శాఖ ఉద్యోగస్తులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మీకు ఏ సమస్య వచ్చినా నగర శాఖకు సంబంధించింది ప్రెసిడెంట్ గారు అయినటువంటి సిహెచ్ సిఆర్ ప్రసాద్ గారిని, అలాగే నా నేను సెక్రటరీ అయిన నన్ను మా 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 పరిధి దాటి ఉంటే కనుక జిల్లా స్థాయిలో ఉన్నటువంటి ప్రెసిడెంట్ గారు అయినటువంటి శ్రీ సత్యనారాయణ రెడ్డి గారి గారి ద్వారా, అలాగే పి రమేష్ గారి ద్వారా వారి సమస్యలు కూడా పరిష్కారం కాని పెద్ద సమస్యలు ఏమైనా ఉన్నట్టయితే మన డైనమిక్ లీడర్ శ్రీ ఏ విద్యాసాగర్ గారు, డివి రమణ గారి ఆధ్వర్యంలో పరిష్కరించడం జరుగుతుంది. ఇప్పటి వరకు మరి రమారమి పదకొండు వేల కోట్ల రూపాయల బకాయిలు మన రాష్ట్ర ప్రభుత్వం నుండి మన డైనమిక్ లీడర్ సాగర్ గారు తీసుకురావడం జరిగింది. వాటినన్నిటి కూడా మెల్లమెల్లగా పరిష్కరించడం కూడా జరుగుతుంది. అలాగే ఇంకా బకాయిలు ఉన్నాయి, పాత బకాయిలు చాలా ఉన్నాయి, వాటిని కూడా మెల్లమెల్లగా తగ్గించడం జరుగుతుంది. అలాగే మీ అందరూ ఈ నగర శాఖకు సంబంధించినటువంటి ఉద్యోగస్తులందరూ కూడా ఏపీ ఎన్‌జీఓస్ అసోసియేషన్లో సభ్యత్వాన్ని తీసుకొని మన ఏపీ ఎన్‌జీఓస్ అసోసియేషన్ని పురో పురోభివృద్ధి దశలో పయనింపజేస్తారని కోరుకుంటూ మరొకసారి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ నమస్కారాలు తెలుపుతున్నాను. Thank you all.
మేము ఈ ఇప్పుడు చేసే ప్రోగ్రాంలో మన సిటీ ప్రెసిడెంట్ గారు ప్రసాద్ గారు, నజీర్ గారు సెక్రటరీ గారు, మేమంతా కలిసి ఇక్కడికి వచ్చి ప్రతి ఒక్క డిపార్ట్మెంట్లో కూడా ప్రతి ఆఫీసుని సందర్శించి మెంబర్షిప్ల కోసం అని చెప్పేసి మేము ప్రతి ఆఫీస్కి వెళ్తున్నాం. అందరూ కూడా ఇంతకు ముందు కంటే అండి ఇప్పుడు మా స్టేట్ లీడర్ గారు సాగర్ గారి ఆధ్వర్యంలో, మరి రమణ గారి ఆధ్వర్యంలో ఇంకా ఎంతో ఎక్కువ మంది మెంబర్స్గా జాయిన్ అవుతున్నారు. మహిళలకు కూడా అండి, మహిళలు ఎక్కువ స్పందిస్తున్నారండి. ఎందుకంటే ఏ మాకు కావాల్సినవి అన్నీ కూడా మాకు సమకూ సమకూర్చవలసినవి కూడాను, మాకు లేడీస్కి ఫైవ్ డేస్ క్యాజువల్ లీవ్ అవనివ్వండి, మళ్ళీ చిల్ల చైల్డ్ కేర్ లీవ్ అవనివ్వండి, అన్నీ సార్ వచ్చాక, విద్యాసాగర్ సార్ వచ్చాక, ప్రెసిడెంట్ గారు వచ్చాక మనకి మాకు అందరికీ ఎంతో ఫుల్ఫిల్గా మాకు కావాల్సింది ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి. జీపీఎఫ్లు బ్లాక్ చేస్తే జీపీఎఫ్లు తెప్పించారు, ఏపీజీఎల్ఐ బ్లాక్ చేస్తే ఏపీజీఎల్ఐ ఇప్పుడు ఆయన వచ్చాక అన్నీ ఒక్కొక్కటి మాకు అందజేస్తున్నారు. పెన్షనర్స్కి సరెండర్ లీవ్లు ఇచ్చారు, పోలీస్ వారికి కూడా సరెండర్ లీవ్లు అన్నీ ఇప్పి ఇప్పిస్తున్నారండి. అందుకని మన ఎంప్లాయీస్ కూడా అందరూ తెలుసుకుని మనము ఈ ఏపీ ఎన్జిఓస్ అసోసియేషన్లో ఉంటే మనకెంతో మంచి జరుగుతుంది, మనం జాయిన్ అవ్వాలి అని ఇప్పుడు అందరూ ఎక్కువ మంది జాయిన్ అవుతున్నారు. లేడీస్ అయితే ఇంకా చాలామంది అండి, ఏ మీటింగ్ చూసినా సరే లేడీస్ ఎక్కువ మంది విద్యాసాగర్ సార్ ఆధ్వర్యంలో ఇంత గొప్ప పనులన్నీ జరుగుతున్నాయి. కాబట్టి మేమందరం చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. కాబట్టి ప్రతి ఒక్క కార్యాన్ని మేము ఆయనకి వెనకాల ఉండి సార్కి, స్టేట్ ప్రెసిడెంట్ గారికి, సెక్రటరీ గారికి, జిల్లా ప్రెసిడెంట్ సెక్రటరీ గారికి, సిటీ ప్రెసిడెంట్ సెక్రటరీ గారు అందరికీ మా ఉమెన్ వింగ్ తరఫున మద్దతు తెలియజేస్తూ మేము వారికి తోడుగా ఉంటూ మా కార్యక్రమాలు నిర్వర్తిస్తామని మేము తెలియజేస్తున్నామండి. Thank you very much.